Hi, hello, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
కాంగ్రెస్లో విలీనం అవుతున్నాం విలీనం అవుతున్నాం అంటూ మొన్నటి వరకు షర్మిల అన్నారు. ఈరోజు విలీనం అయ్యారు ఢిల్లీలో.
యా.
అంటే దీని గురించి ఏమై ఉంటుంది సార్?
యా, ఆమె ఎప్పటి నుంచో విలీనం అవ్వాల్సింది. యాక్చువల్గా తెలంగాణలో ఆమె పార్టీ ఉన్నప్పుడే విలీనం అవ్వాల్సింది, బట్ లేట్ అయింది. దానికి కారణాలు కూడా మనం చెప్పుకున్నాం. మెయిన్గా రేవంత్ రెడ్డి వర్గీయులు ఆమెను విలీనం కాకుండా చూసుకున్నారు. విలీనం కాకుండా అంటే విలీనం అవ్వడంలో వాళ్ళకేం ఇబ్బంది లేదు, విలీనమయ్యి ఆమె తెలంగాణలో కాంగ్రెస్ తరఫున పనిచేయడం మాత్రమే వాళ్ళకి ఇబ్బంది. సో అందువల్ల అది ఆగింది. దాంతో ఆమె అన్కండిషనల్గా సపోర్ట్ చేసింది కాంగ్రెస్ని. సో ఇక్కడ కాంగ్రెస్ విన్ అయింది. ఇప్పుడు ఆమె విలీనానికి ప్లాన్ చేసుకున్నట్టు తెలిసింది. సో నిన్న వెళ్ళి నిన్న మనం చూసాము, <clears throat> జగన్కి పోయి పత్రిక ఇచ్చేసి అక్కడి నుంచి ఆమె ఢిల్లీ వెళ్ళింది. ఆల్రెడీ వాళ్ళ హస్బెండ్ కూడా గత వారం కూడా ఢిల్లీ వెళ్ళి మాట్లాడొచ్చారు, బ్రదర్ అనిల్ కుమార్. సో నిన్న ఆమె చేసినాక ఈరోజు మార్నింగ్ ఆమె ప్రెస్తో మాట్లాడారు ఢిల్లీలో. ఆమె ఏం చెప్పారంటే, నేను ఇట్లా విలీనం చేశాను, ఎందుకంటే కాంగ్రెస్ అనేది సెక్యులర్ పార్టీ, రెండోది మా నాన్న జీవితాంతం దాంట్లోనే పనిచేశారు, సో నేను మా నాన్న వారసత్వాన్ని కంటిన్యూ చేస్తూ కాంగ్రెస్లో పనిచేయడం నాకు హ్యాపీగా ఉంది అని చెప్పింది. రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయడమే మా నాన్న గోల్ కాబట్టి దాని వైపుగా నేను కూడా పనిచేస్తాను అనేది ఆమె చెప్పింది. సో ఈ సందర్భంగా ఆమెను అడిగింది ఏంటంటే, మీరు ఆంధ్రాలో పనిచేయబోతున్నారా, మీ అన్నకు వ్యతిరేకంగా పనిచేయబోతున్నారా, ఇట్లాంటి ప్రశ్నలు అడిగినప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం ఎక్కడ పని చేయమంటే అక్కడ చేస్తా, ఆంధ్రాలో చేయమంటే ఆంధ్రాలో చేస్తా, అండమాన్లో చేయమంటే అండమాన్లో చేస్తా అనేది ఆమె చెప్పింది. అంటే ఇంకా తెలీదు, ఒక 2 రోజుల్లో నాది తెలుస్తుందని ఆమె చెప్పింది. అంతకుముందు మనకి ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్లో బ్రదర్ అనిల్ కుమార్ అక్కడ బీటెక్ రవిని కలిశారు. వాళ్ళిద్దరూ అనుకోకుండా అక్కడ కలిశారని చెప్తున్నారు. సో అక్కడ వాళ్ళిద్దరు కలిసినప్పుడు బీటెక్ రవి కొన్ని మీడియా సంస్థలతో, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి, ఈనాడుతో మాట్లాడినట్టుగా ఇద్దరు కలిసి ఒకే వార్త వేశారు. అదేంటంటే బ్రదర్ అనిల్ కుమార్ ఏం చెప్పారంటే, నిజానికి మాకు ఆంధ్రాలో వచ్చి పనిచేయాలని ఏమీ లేదు, కానీ జగన్ మాకు వేరే ఆల్టర్నేటివ్ లేకుండా చేశాడు అనేది అతను చెప్పినట్టుగా బీటెక్ రవి చెప్పాడు. సో బ్రదర్ అనిల్ కుమార్ అయితే మీడియాతో చెప్పలేదు ఈ విషయం, కానీ బీటెక్ రవి నాకు ఇలా చెప్పాడు అనేసి బీటెక్ రవి చెప్పాడు. దాన్ని బ్రదర్ అనిల్ కుమార్ కూడా ఇప్పటివరకు అయితే ఖండించలేదు కాబట్టి మేబీ చెప్పి ఉండే అవకాశం ఉంది. సో ఏదేమైనా రకరకాల ఊహాగానాలు అయితే వస్తున్నాయి వీళ్ళిద్దరి, అంటే జగన్ అండ్ షర్మిలకు సంబంధించిన ఇది. ఈరోజు పెద్దిరెడ్డి మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడంటే, మాకు కాంగ్రెస్లో ఎవరు నిలబడినా మేము వాళ్ళని ప్రత్యర్థిగానే డీల్ చేస్తామని ఆయన కూడా క్లియర్గా చెప్పారు. ఇటువైపు ఆల్రెడీ వైసీపీ సోషల్ మీడియా నుంచి మెల్లగా ఒక రకమైన క్రిటిసిజం ఆ అమ్మాయి మీద స్టార్ట్ అయింది. అదేంటంటే, మీరు కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నప్పుడు మా నాన్నది కంటిన్యూ చేస్తూ ఉన్నారు చెప్పారు, కానీ మా జగన్ని ఇబ్బంది పెట్టిన కాంగ్రెస్ని మీరు కౌగులించుకోవడం సరిగ్గా లేదు అనేది వీళ్ళు విమర్శించడం మొదలుపెట్టారు. అంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఆమె ఖచ్చితంగా ఆమెను అండమాన్లు ఎందుకు పనిచేయిస్తారు, కాంగ్రెస్ ఎందుకు తీసుకుంది ఆమెను? ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి వేరే ఆల్టర్నేటివ్ ఇప్పుడు ఇవాళకి ఇవాళ లేదు. ఈమె ఉంటే కొంతమంది ఏమవుతారంటే, వైఎస్ఆర్సీపీలో ఉన్న వైఎస్ఆర్ అభిమానులు లేదా వైఎస్ఆర్సీపీలో టికెట్ రాని వాళ్ళు, అసంతృప్తులు, వీళ్ళందరూ కూడా ఇటు తెలుగుదేశం జనసేనలో పోలేక వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేక ఉంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం ఉంది. దానివల్ల కాంగ్రెస్ సంస్థాగత బలం పెరిగితే ఎక్కడికక్కడ ఓవరాల్గా కాంగ్రెస్ ఓట్ షేర్ పెరుగుతుంది, కొంత ప్రజెన్స్ పెరుగుతుంది మీడియాలో కానీ మొత్తం ప్రజల్లో కానీ. మళ్ళీ కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణలో ఎలా వచ్చిందో అట్లాగే ఆంధ్రాలో కూడా వచ్చే అవకాశం ఉంది అన్న ఒక ఊపు అయితే వచ్చే అవకాశం ఉంటుంది కాంగ్రెస్కి. అందువల్ల కాంగ్రెస్కి షర్మిల కంటే బెటర్ ఆప్షను ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో లేదు. అందుకనే వాళ్ళు ఆమెను చేర్చుకుంటున్నారు. అదర్వైజ్ ఆమె అవసరం వాళ్ళకి అండమాన్లోనో బీహార్లోనో ఇంకో దగ్గర పని చేయించడం వల్ల ఈమె అక్కడ ఎవరికి తెలియదు, ఈమె చుట్టూ అక్కడ ఎవరు జాయిన్ అయ్యేవాళ్ళు లేరు. ఇక్కడ ఆల్రెడీ మనం చూసాము, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆల్రెడీ నేను జాయిన్ అవుతున్నాను చెప్పాడు. అట్లాగే చాలామంది ఇప్పుడు దాదాపు 40 మందిని రీషఫుల్ చేస్తున్నారు. కొంతమందికి ఎమ్మెల్యేలను ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యేలుగా ఒక నియోజకవర్గం నుంచి ఇంకొక నియోజకవర్గం ట్రాన్స్ఫర్ చేయడం, కొంతమందికి అసలు ఏమీ లేకుండా చేసేయడం. ఇప్పుడు నిన్న కూడా 27 మందిని అనౌన్స్ చేస్తే మొన్న అందులో 3 పార్లమెంటరీ స్థానాలు అయితే ఇంకా 24 ఉన్నాయి. 24 కూడా కంప్లీట్గా సిట్టింగ్స్ ఎవరు లేరు. ఆ 24లో కంప్లీట్గా అది రీషఫుల్ అయిపోయింది. సో అలాంటి వాళ్ళు చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. కొందరు ఓపెన్ అప్ అయి మాట్లాడుతున్నారు, కొందరు తెలుగుదేశంలో లేదా జనసేనలో చేరడానికి సన్నాహం చేసుకుంటున్నారు. ఇంకొంతమంది ఈ రెండు పార్టీల్లో పోలేరు. ఎందుకు పోలేరంటే ఆల్రెడీ జనసేన తెలుగుదేశం పొత్తులో ఉన్నప్పుడు అక్కడ వాళ్ళ ఆ పార్టీ నాయకులు రెడీగా ఉంటారు అక్కడ పోటీ చేయడానికి. వాళ్ళ మధ్య ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం గట్టిగా ఉన్న చోట జనసేన టికెట్ ఇచ్చిన జనసేన గట్టిగా ఉన్న చోట తెలుగుదేశం టికెట్ ఇచ్చినా అక్కడ అసంతృప్తులు వచ్చే అవకాశం ఉంది. అలాంటి కాంటెక్స్లో వీళ్ళు ఇప్పుడు కొత్తగా చేరితే వీళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితి అయితే లేదు, అన్కండిషనల్గా వెళ్ళి చేరాల్సిందే. అదే కాంగ్రెస్లో వెళ్తే కాంగ్రెస్కి ఇంకెవరు లేరు కాబట్టి ఎవరు జాయిన్ అయితే వాళ్ళకి టికెట్ గ్యారంటీ. సో కనీసం కాంగ్రెస్ తరపున మనం ఉంటాము, రేపు పొద్దున కొద్దిగా కాంగ్రెస్ మెరుగుపడినా కూడా మనకు వస్తుంది. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే గెలిచిన తర్వాత కాబట్టి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడు జంప్ అవ్వచ్చు అన్న ఆలోచన కూడా చాలామందికి ఎమ్మెల్యేలకు ఉంటుంది. ఇప్పుడు టికెట్ దొరకడం ముఖ్యం. టికెట్ ఏదో ఒక పార్టీలో దొరికి గెలిచామనుకో రేపు జంప్ అవ్వడం, ఏదో అధికార తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తే అటు వెళ్ళొచ్చు, వైసీపీలోకి వస్తే అలా అటు వెళ్ళొచ్చు. ఇది వీళ్ళ క్యాలిక్యులేషన్స్. దీనికి అనుగుణంగా ఇప్పుడు వాళ్ళకి కనబడేది ఏకైక ప్లాట్ఫాము ఇది ఒకటే. అది కాంగ్రెస్కు ఉన్న పరిస్థితి. అందుకనే షర్మిలని తీసుకున్నారు. ఇక షర్మిల పరిస్థితి ఏంటి? ఆమె ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఇంకెక్కడో చేరడానికి ఆమెకి ఏమీ ఇంట్రెస్ట్ లేదు. ఆమెకి 3 ఆల్టర్నేటివ్లు కాంగ్రెస్ ఇచ్చింది. ఒకటి రాజ్యసభ సభ్యత్వం కర్ణాటక నుంచి పంపిస్తాం అనేది, రెండోది ఏఐసిటి సెక్రటరీలలో ఒకరిని చేస్తామని చెప్పారు, మూడవది ఆంధ్రప్రదేశ్ పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ దాని అధ్యక్షురాలుగా చేస్తామని చెప్తున్నారు. సో నాకు తెలిసి ఆమె కరెక్ట్గా మూడోదే ఎంచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమెకి ప్యాసివ్ పాలిటిక్స్ ఇంట్రెస్ట్ లేదు. అందువల్ల రాజ్యసభలో పోయి సైలెంట్గా కూర్చొని వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆమె యాక్టివ్ పాలిటిక్స్లోనే ఎంచుకుంటారు. సో అందువల్ల ఆమె కాంగ్రెస్కి ప్రదేశ్ కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంట్ అవ్వడం కానీ, లేకపోతే ఎలక్షన్ ఇన్ఛార్జ్ అవ్వడం కానీ, ఏదేమైనా ఆంధ్రాలోనే ఆమె కంప్లీట్గా ఫుల్ టైం పాలిటిక్స్ చేసే అవకాశం ఉంది. సో ఈ రకంగా ఉన్నప్పుడు ఆమె ఇక్కడికే వస్తుంది. దీన్ని ఆల్రెడీ వస్తున్నట్టే వైసీపీ వాళ్ళు కూడా రియాక్ట్ అవుతున్నారు. ఆమె వచ్చినా మాకు ఇబ్బంది లేదని, లేదా ఆమెను ప్రత్యర్థిగా చూస్తామని ఇవన్నీ మాట్లాడుతున్నారు. మరోవైపు అసలు జగన్ అన్న చెల్లె కలిసి డ్రామా ఆడుతున్నారు.
అంటే సార్ ఇప్పుడు మనకి ఏమంటారు, కాంగ్రెస్లో చేరారు, కాంగ్రెస్లో చేరినందుకు జగన్కి చుక్కలు, చంద్రబాబుతో భేటీ అవుతున్నారని తెలుసు. దీని గురించి ఏమంటారు సార్?
అదే జగన్కి చుక్కలు అంటే ఇప్పుడు అది ఎవరు వెర్షను? అది తెలుగుదేశం వాళ్ళ వెర్షను. అంటే ఈమె కాంగ్రెస్లోకి వస్తే జగన్కి ఇబ్బంది అనేది. జగన్కి అసలే ఇబ్బంది ఉండదు అంటే ఉంటుంది కొంచెం. ఎప్పుడు ఉంటుంది? నిన్న కూడా నేను చెప్పాను, ఈమె నాకు నా సొంతాన్నే నాకు అన్యాయం చేశాడు, నాకు పదవులు ఇవ్వలేదు, ఆస్తులు ఇవ్వలేదు అన్న నెరేటివ్ జనంలోకి తీసుకెళ్తే కొంత ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే వైసీపీకి యాంటీగా తెలుగుదేశం జనసేనలు దీన్ని ఉపయోగించుకుంటాయి ఈ ఫ్యామిలీ డ్రామాని. ఆల్రెడీ చంద్రబాబు స్టేట్మెంట్ ఇచ్చాడు, మీరు మీరు గొడవలు పడి మా మీద వేస్తారేంటి, నువ్వు కదా కుటుంబంలో కలహాలు తెచ్చుకున్నావు అని జగన్ అన్నాడు. జగన్ ఏమన్నా అంటే కుటుంబాలను కూడా విడగొడుతున్నారు వీళ్ళని వీళ్ళు అన్నారు. ఈ ఫ్యామిలీ డ్రామా స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్యామిలీ డ్రామా వల్ల కొంతవరకు నష్టం ఉండే అవకాశం ఉంది. అదే టైంలో ఏం కానీ కాంగ్రెస్ కానీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి వైసీపీకి కూడా లాభం అయ్యే అవకాశం కూడా ఉంది. అది ఇంకొంతకాలం పోతే కానీ క్లారిటీ రాదు.
Okay sir, thank you sir.
Thank you.